పేరు యాదా పర్వే గారి. ఆహా. ఏ ఊరు? పెద్దరెడ్డిపేట. మండల్ ఏది వస్తుంది? పుల్కల్ మండల్, సంగారెడ్డి డిస్టిక్, తెలంగాణ. అమ్ముతా ఎడ్లు? అమ్ముతావు. ఏం రేటు? 4 లక్షలు. 4 లాక్, 4 లాక్ దాం, 4 లాక్ ప్రైస్. నీ నెంబర్ చెప్పు. 9963425842. రేట్ వస్తేనే ఇస్తావు, రేట్ రాకపోతే ఇవ్వవు. ఎడ్లకు మరి అప్పుడు అరకాయన్ని నాకు అరకాయన్ని నడిచేది ఎన్ని ఎకరాలు ఉంది?
50 ఎకరాలు.
50 ఎకరాలు పట్టుకున్నా మొత్తం.
అవు.
ఆహా, సొంత ఎంత ఉంటుంది?
ఉంటుంది, 6 ఎకరాలు ఉంటుంది.
6 ఎకరాలు. మొత్తం 50 ఎకరాలు నడుస్తాయి అవి. బండలు లేకున్నాయి, ఏం తగ్గలేవు బరువు.
ఎంత?
ఏం దాన ఏం పెడతావు మరి వీటికి?
ఏం లేదు, పచ్చి.
ఆ? దాన లేదు, ఏం లేదా? మరి అరకే వాళ్ళు కొడతారు మరి? నువ్వేనా? రోజు ఎన్ని ఎకరాలు నడుస్తాయి?
ఒకే తీరు ఉంటుంది.
కొట్టేటి తీరు ఉంటుందా? అంజాది అంటున్నా.
మంచి కొడితే 8 ఎకరాలు కొడతాయి.
మంచి కొడితే 7-8 ఎకరాలు కొడతాయి. ఈ ట్రాక్టర్ ఉందినా? రెండు ట్రాక్టర్లు ఉంటాయి, జేసీబీ ఉంటుంది అనమాట. అవి ఆడ ఒకటి కేజీలు ఉన్నది. ఎడ్ల బండి కూడా మంచిగా ఉన్నది, షెడ్డు గిడ్డు నమరేకున్నది. సరే మరి, కలుద్దాం మళ్ళీ ఒకసారి. సరే, ఉంటా, రైట్.
మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్లా తినకండి.